ఇప్పుడు ఎంత ఎందుకు చేస్తున్నానంటే అది యాక్చువల్గా నాకు ఒక విధంగా నవ్వాలి ఆడవాళ్ళు తెలియట్లేదు ఎందుకంటే దాని క్వశ్చన్ ఇప్పుడు ఓకే మేము ఎప్పుడో నేను కిరణ్ గారు పర్టికులర్ టైంలో రిలీజ్ చేద్దాం అనుకున్నాం సినిమా అది ఆబ్వియస్లీ మీ అందరికీ తెలిసిన విషయమే లోకేష్ చేసిన పిటిషన్ వలన ఆ డీలే జరిగింది వాటెవర్ కానీ ఇప్పుడు మేము ఎంత హ్యాపీ అంటే ఎందుకంటే లోకేష్ ఎంత తెలివంటే తనకి తన వ్యూహం పన్ని సినిమా ఆపేద్దాం అంటే ఆపటం అనేది ఎవరు దేన్ని చేయలేరు ఇప్పుడు డీలే చేయగలుగుతారు ఏ సినిమాని ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు డీలే చేస్తారు కానీ ఆపటం అనేది జరగదు తను ఏం చేశాడంటే ఆ టైంలో రిలీజ్ అయి ఉండే డిసెంబర్లో ఎప్పుడో ఈ పాటికి మర్చిపోయేవారు దాన్ని తనే లాగి లాగి ఎలక్షన్ దగ్గరికి తీసుకొచ్చాడు అది తన గ్రేట్ తెలివి ఈ ఈ సందర్భంగా ఆయన ఫాదర్ చంద్రబాబు నాయుడు కంక్లాస్ చెప్తున్నాను ఇంకా అది దీని తర్వాత ఇంకా మీరు అడగండి క్వశ్చన్స్